Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. టెట్ ఫలితాలకు సంబంధించి కానీ, అలాగే dsc పరీక్షలు ఎప్పుడు ఉండబోతున్నాయి, అలాగే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల యొక్క మరి పోస్టులు పెంచాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అప్డేట్ కానీ, గురుకుల అప్డేట్ కానీ, అనేక రకాలైనటువంటి అప్డేట్స్ అయితే ఈరోజు ప్రధానంగా రావడం జరిగింది. మిత్రులందరూ కూడా దయచేసి మరి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత ఒకసారి చూసుకుందాం. ఈరోజు జూన్ 12వ తారీఖు. మరి చూసినట్లయితే మనకు ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం ఈరోజు. పలకా బలపం పట్టాల్సినటువంటి చేతులు బండెడు చాకిరి చేస్తున్నాయి. ఈరోజు అనేక మంది బయట మరి బాల కార్మికులుగా పనిచేస్తున్నారు. ఈ బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం, భావి భారత పౌరుల్ని మనం కాపాడదాం. మన వంతు కృషి మనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని చెప్పేసి సీఎం రేవంత్ కు విజ్ఞప్తి చేశారు. ఇక్కడ చూసినట్లయితే మనకు గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ గ్రూప్ 3 నోటిఫికేషన్లలో మరి పోస్టుల సంఖ్యను పెంచాలని చెప్పేసి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సీఎం రేవంత్ రెడ్డికి మరి విజ్ఞప్తి చేశారనమాట. అంటే చాలా కాలం తర్వాత ఆ నోటిఫికేషన్లు వచ్చాయి. గ్రూప్ 1 dsc నోటిఫికేషన్లలో పోస్టుల సంఖ్యను పెంచినట్లే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచి నిరుద్యోగులకు మరి న్యాయం చేయాలని చెప్పేసి dsc పరీక్షను ఆఫ్లైన్ లో నిర్వహించాలని చెప్పేసి, అలాగే గ్రూప్ 2 మరి ఎక్సైజ్ ఎస్ఐ ఎత్తు చూసినట్లయితే 167.6 సెంటీమీటర్స్ నుంచి 165కు తగ్గించాలని చెప్పేసి ఎమ్మెల్యే కోరడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మనకు లెటర్ ఒకటి రాయడం జరిగింది అనమాట నిన్న. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే గనక ఇందులో ప్రధానంగా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంపు చేయాలి. అలాగే గ్రూప్ 2 ఎక్సైజ్ ఎస్ఐ ఎత్తు మరి 167.6 నుంచి 165కి తగ్గించడం, టెట్ ఫలితాలు నార్మలైజేషన్ విధానం చేసి ప్రకటించాలి, dsc పరీక్షను ఆఫ్లైన్ విధానంలో మరి నిర్వహించాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అప్డేటు ఈరోజు నేడు టెట్ ఫలితాల విడుదల ఈరోజు రానున్నాయన్నమాట. మనకు సుమారుగా ఉదయం ఈరోజు 11 గంటలు ఆ ప్రాంతంలో మనకు టెట్ ఫలితాలు విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి dsc యొక్క దరఖాస్తు మరి కొత్తగా మరి క్వాలిఫై అయినటువంటి వాళ్ళు కావచ్చు, మార్కులు పెరిగినటువంటి వాళ్ళు కావచ్చు. మార్కులు పెరిగినటువంటి వాళ్ళకి ఎడిట్ ఆప్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళకు గతంలో 90 మార్కులు ఉంటే మరి ఇప్పుడు 110 మార్కులు సంపాదించుంటారు. సో వీళ్ళందరూ కూడా మళ్ళీ డిఎస్సిలో వేటేజ్ కోసం ఖచ్చితంగా టెట్ యొక్క మనకు హాల్ టికెట్ నెంబర్ కానీ మార్కులు కానీ అక్కడ చేంజ్ చేయాల్సి ఉంటుంది. మరి దానికి సంబంధించిన అప్డేట్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. dsc దరఖాస్తు గడువు మాత్రం ఈ నెల 20 వరకు పొడిగింపు చేశారన్నమాట. అంటే జూన్ 20 వరకు పొడిగింపు చేశారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలు బుధవారం విడుదల కానున్నాయి. తొలిసారిగా మనకు ఆన్లైన్ విధానంలో జరిగినటువంటి ఈ పరీక్షలు ఈ నెల 2వ తేదీతో మరి ముగిశాయన్నమాట. సో పేపర్ 1కి ఎంతమంది హాజరయ్యారు అదంతా మనకు ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ ఇంతమందికి చూసాం. అయితే మరి మార్కుల కేటాయింపును, ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్, మార్కుల కేటాయింపును సాధారణ పద్ధతిలో చేశారా, నార్మలైజేషన్ విధానంలోనా అనేది అధికారులు వెల్లడించలేదు. ఫలితాల విడుదల సమయాన్ని కూడా వెల్లడించలేదు. dsc ద్వారా 11,062 మరి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి విషయం తెలిసిందే. బుధవారం విడుదలయ్యేటటువంటి టెట్ ఫలితాల్లో కొత్తగా ఉత్తీర్ణులైనటువంటి మరి వారికి dsc రాసే అవకాశం కల్పించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ క్రమంలో dsc దరఖాస్తు గడువును ఈ నెల 20వ తేదీ వరకు పొడిగించిందనమాట. సో డిఎస్సికి ఇప్పటి వరకు దాదాపు 2,35,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్షలు జూలై 17 నుంచి 31 వరకు జరగనున్నాయని ఒక ప్రెస్ నోట్ కూడా నిన్న విడుదల చేశారనమాట. సో dsc పరీక్షలు దాదాపుగా అవే ఉండబోతున్నాయి అన్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. దీనికి సంబంధించి మరి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం అయితే dsc వాయిదా లేదు, అది గుర్తుపెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. అయితే టెట్ ఫలితాలు నేడు ప్రకటన చేస్తున్నారు కదా, ఒకవేళ నార్మలైజేషన్ చేస్తలేరు అని నిన్న కొంత మనకు అఫీషియల్ గా కాకుండా మరి కొంత అధికారుల నుంచి సమాచారం అయితే నిన్న అందినటువంటి సమాచారం మేరకు నార్మలైజేషన్ అయితే ఉండబోదు, మేము మామూలుగానే ఫలితాలు ప్రకటిస్తున్నాం అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఒకవేళ నార్మలైజేషన్ చేయకపోతే గనక ఏ విధంగా ఉంటుందంటే నీకు డిఎస్సిలో పోటీ అనేది ఒకసారి గమనించండి. టెట్టు ప్రశ్న పత్రాలు గతంలో ఎప్పుడు లేని విధంగా మరి ఇప్పుడు టాప్ స్కోర్ వచ్చేసి పేపర్ 1లో 145 మార్కుల వరకు వస్తున్నాయంట. 145 అంటే 150 మార్కులకు ఒక 5 బిట్లు వదిలేసిరు. అంటే ఈ విధంగా చూసుకుంటే గనక అలాగే 120 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు వేల మంది క్వాలిఫై అవుతారు బాసు, వేల మంది. అంటే వీళ్ళందరికీ గతంలో 80, 90 అలా ఉండొచ్చు. ఇప్పుడు ఒక ఏకంగా 120 మార్కులు సాధించారు, వీళ్ళు వేలల్లో ఉంటారు. మరి వీళ్ళందరికీ డిఎస్సిలో వేటేజ్ అనేది మామూలు కలవవు మార్కులు. సో వీళ్ళే మరి ఎక్కువగా మరి పోస్టులన్నీ కొట్టుకొని పోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తీవ్రమైనటువంటి పోటీ ఉంటది నార్మలైజేషన్ చేయకపోతే. మరి 120 ప్లస్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు వేల మంది ఉన్నారు. మరి dsc కూడా ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించి టెట్టులాగే dsc ప్రశ్న పత్రాలు గనక ఒకవేళ ఉంటే మరి 80కి 75 మార్కులు కూడా కొడతారు రేపన్నాడు. ఇంకా అట్లనే షిఫ్ట్ వైజ్ గా ఒకవేళ పెట్టి ఒక dsc పరీక్షలు గనక మరి షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 లాగా పెట్టి ఒక పేపర్ కట్టినా ఒక పేపర్ మరి సింపుల్ గా ఇస్తే గనక ఇదే పరిస్థితి రేపు ఉంటది. 80 మార్కుల్లో 75 మార్కులు కూడా కొట్టేస్తారు. మరి దాని ప్రకారంగా చూస్తే గనక టెట్ డిఎస్సికి కలిపి 90 పైన మార్కులు వస్తాయి, 90 పైన మార్కులు వస్తాయి. గత డిఎస్సిలో వివిధ కేటగిరీలో 65 నుండి 74 మార్కుల కట్ ఆఫ్ ఉండేది. ఓకేనా? మరి ఈ విధంగా చూసినట్లయితే మరి ఇప్పుడు కొత్తగా ఇట్లాంటి విధానం అమలుపరచడం వల్ల, పేపర్లు ఈజీగా ఇవ్వడం వల్ల, ఎక్కువ మందికి మరి టెట్టులో మార్కులు పెరగడం వల్ల మరి ఈసారి కట్ ఆఫ్ అనేది 80 పైన కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం ఉన్నది డిఎస్సిలో. 80 మార్కులు పైన అంటే ఇక చూసుకో, నీకు టెట్లో మామూలుగా 12 మార్కులు ఉన్నటువంటి వెయిటేజ్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో 12 మార్కులు ఇక్కడ పోతే మిగతా అన్ని నువ్వు డిఎస్సిలో కొట్టుకోవాలి. ఎంత కఠినమైనటువంటి మరి ఆ పోటీ ఉంటుందో ఒకసారి అయితే ఇక్కడ అభ్యర్థులు గమనించగలరు. నువ్వు సుమారుగా రోజు 10 గంటలు కష్టపడి చదివితేనే దీన్ని నువ్వు అందుకోగలవు. మిత్రులారా, ఇక్కడ కొంతమంది నష్టపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే రాష్ట్రంలో 727 స్పెషల్ టీచర్ పోస్టులు మరి సృష్టించారంట, క్రియేట్ చేస్తూ విద్యాశాఖ కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ స్థానిక సంస్థల స్కూళ్లకు వర్తింపు అవుతుందంట ఇది. అన్ని జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు నిన్న ఒక సర్క్యులర్ అనేది మరి పంపించడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్రంలో 727 స్పెషల్ టీచర్ పోస్టులు క్రియేట్ చేస్తూ విద్యాశాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసిందనమాట. అంటే ప్రభుత్వ స్థానిక సంస్థల స్కూళ్లకు వర్తింపు అవుతుంది. రాష్ట్రంలో చూసినట్లయితే టీచర్ల భర్తీ కోసం టెట్ మెగా dsc ఏర్పాట్లు జరుగుతుండగానే ప్రత్యేక పోస్టులపై ప్రభుత్వ దృష్టి పెట్టిందనమాట. ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఏంటి? అన్ని ప్రభుత్వ స్థానిక సంస్థల ఆధ్వర్యంలో మండల పరిషత్, జిల్లా పరిషత్ నడుస్తున్నటువంటి ప్రాథమికోన్నత సెకండరీ స్కూల్స్ అంటాం. సో ఈ పాఠశాలల్లో 727 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను క్రియేట్ చేస్తూ విద్యాశాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. మరి వీరు ప్రస్తుతం పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ కు సమానంగా అర్హత కలిగి ఉంటారని చెప్పేసి ఆ ప్రకారమే వారి పే స్కేల్ ఉంటుందని చెప్పేసి చెప్పారనమాట. సో గత ప్రభుత్వం హయాంలోనే ఈ పోస్టులను మరి క్రియేట్ చేయడానికి కసరత్తు మొదలైందని, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ తర్వాత మనకు పరిస్థితులను పరిగణలోకి తీసుకొని మరి ఆమోదం తెలిపిందని చెప్పేసి వెంటనే వారి అపాయింట్మెంట్ జరుగుతుందని చెప్పేసి కమిషనర్ సర్క్యులర్ లో పేర్కొన్నారనమాట. ఇదే టైంలో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ స్థాయి టీచర్లకు పదోన్నతులు మరి బదిలీ కోసం కౌన్సిలింగ్ ప్రాసెస్ ను మొదలు పెట్టుకోవడానికి కూడా కమిషనర్ అనుమతి మంజూరు చేశారనమాట. కొత్తగా సృష్టించినటువంటి పోస్టులతో ప్రస్తుతం కొన్ని స్కూళ్లలో బదిలీలు, ప్రమోషన్లు చేయడం ద్వారా వెసులుబాటు లభిస్తుందన్నది ప్రభుత్వం మరి ఉద్దేశం అన్నమాట. కొన్ని పాఠశాలల్లో ఇప్పటికే బదిలీలు, పదోన్నతులకు సంబంధించిన జాబితాలు సిద్ధమైనట్లు సమాచారం అయితే ఉన్నది. అయితే పదోన్నతుల విషయంలో నిర్దిష్టమైనటువంటి రూల్స్ ఇప్పటికే రూపొందించినందున వాటి ప్రకారమే ఇవి జరగాలని చెప్పేసి ఉల్లంఘనలు జరగడానికి ఛాన్స్ ఉండొద్దని నొక్కి చెప్పారనమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అది. నెక్స్ట్ చూసినట్లయితే నిన్న ఎడ్సెట్ కి సంబంధించినటువంటి రిజల్ట్స్ నిన్న రావడం జరిగింది. బిఈడిలో 96.90% ఉత్తీర్ణత సాధించారంట. చాలా గ్రేట్. ఉత్తీర్ణులో మరి 83.29% అమ్మాయిలే ఉన్నారు. అయితే తొలి టాప్ ర్యాంకుల్లో మాత్రం మరి 8 మంది అబ్బాయిలు ఉన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నాగర్ కర్నూలు జిల్లాకి చెందినటువంటి నవీన్ కుమార్ కి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగిందనమాట. సో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా, నువ్వేం చేస్తావంటే ఉపాధ్యాయ వృత్తి చేపట్టి గ్రామీణ విద్యార్థులకు సేవలు అందిస్తానని చెప్పేసి నవీన్ కుమార్ అన్నారు. చూడండి, ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థికి అలాంటి సంకల్పం, అలాంటి ఆశయం తప్పకుండా ఉంటుంది. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే పోస్టింగ్ కోసం ఎదురుచూపులు. గురుకులాల కొత్త టీచర్లు వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పటికే నియామక పత్రాలు అందజేత. మరి కోడ్ ముగియడంతో మనకు అభ్యర్థుల్లో ఆశలు చిగురించాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయింది, విధుల్లో చేర్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. మరి నేటి నుంచి విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నది కాబట్టి ఈ నేపథ్యంలో మరి తమకు ప్రభుత్వం పోస్టింగ్ ఇస్తుందని చెప్పేసి మరి గురుకులాల కొత్త టీచర్లు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్ కోడ్ అనేది మరి ముగిసింది కాబట్టి మరి తమకు విధుల్లోకి మరి చేర్చుకుంటూ పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి సర్కారుని అయితే కోరుతా ఉన్నారు. అధికారంలోకి రాగానే మరి నియామక పత్రాలు రాష్ట్రంలో ఇక 9210 పోస్టులకు నియామక పత్రాలు అందజేశారు. ఎలక్షన్ కోడ్తో ఇవన్నీ కూడా మధ్యలో ఆగిపోయినాయి. సో ఇవన్నీ కూడా మళ్ళా ఖచ్చితంగా మరి నియామక పత్రాలు అందజేసి ఖచ్చితంగా మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే మరి కోరుతున్నారు. గురుకుల పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. జేఎల్కి ఎంతమంది మనకు ఎంపికయ్యారు, డిఎల్ కానీ, pgt కానీ, tgt కానీ, మరి art, librarian, PD, craft, music ఇవన్నీ కూడా 9210 పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క వివరాలు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి, గాంధీ భవన్ ముందు మోకాళ్లపై కూర్చొని AEE అభ్యర్థుల మరి నిరసన తెలియజేయడం జరిగిందనమాట. సో తమకు వెంటనే జాబ్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలంటూ assistant executive engineer AEE selected అభ్యర్థులు గాంధీ భవన్ వద్ద ఆందోళన చేపట్టారనమాట. హలో నిరుద్యోగి చలో గాంధీ భవన్ పేరుతో తరలివచ్చి మరి నిరసన తెలియజేయడం అయితే జరిగిందనమాట. దాదాపుగా 1540 మంది సెలెక్ట్ అయ్యారనమాట ఏడబ్ల్యూకి సంబంధించి. సో 9 నెలలు గడుస్తున్నా కానీ మరి పోస్టింగ్లు ఇవ్వడం లేదని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. తుది ఫలితాలు వచ్చి డాక్యుమెంటేషన్ పూర్తయినా కానీ సెలెక్టెడ్ లిస్టును ఇవ్వలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మరి తమకు నియామక పత్రాలు ఇవ్వాలంటూ గాంధీ భవన్ ముందు మరి మోకాళ్లపై కూర్చొని నిరసన తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో నిరుద్యోగుల పరిస్థితి నేడు ఈ విధంగా ఉంది అని చెప్పవచ్చు. ఇక నుంచి ఏటా 2 సార్లు అడ్మిషన్లు ఉంటాయంట. యూజీసీ మనకు కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం 2 సార్లు ఉంటాయి. ఎలా అంటే ఫస్ట్ వచ్చేసి మనకు రైట్ ఇక్కడ చూడొచ్చు మీరు, జూన్ ఆగస్టులో మరి ఒకసారి, అలాగే చూసినట్లయితే జనవరి ఫిబ్రవరిలో రెండోసారి, ఇలా 2 సార్లు అడ్మిషన్లు తీసుకోవడం వల్ల ఏంటంటే ఉద్యోగాలు ఎక్కువగా మరి వాళ్ళకు కల్పించినట్లు అవుతుంది. అలాగే ఎక్కువ మంది మరి ఒకసారి చదువుకోలేనిటువంటి వాళ్ళు మళ్ళీ ఇంకోసారి చదువుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఖచ్చితంగా మరి ఏడాదికి 2 సార్లు మరి ఖచ్చితంగా అడ్మిషన్లు తీసుకోవాలి అన్నట్టుగా మనకు యూజీసీ మరి ప్రకటించడం అయితే జరిగిందనమాట, ఆదేశాలు జారీ చేసింది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే రేపు టీజీ లాసెట్ ఫలితాలు ఉండనున్నాయి అనమాట. టీజీ లాసెట్ ఎవరైతే రాసారో ఎల్ఎల్బి 3 సంవత్సరాలు 5 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఫలితాలు రేపు మధ్యాహ్నం 3:30 సమయంలో మరి విడుదల కానున్నాయన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్, మనకు ఆర్మీ కొత్త చీఫ్ గా ఉపేంద్ర ద్వివేది మరి బాధ్యతలు స్వీకరించారనమాట. ఈ నెల 30న పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు ఉపేంద్ర ద్వివేది, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే రైట్ ప్రెస్ నోటు మనకు డిఎస్సికి డేటు ఎక్స్టెన్షన్ చేసినటువంటి దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ ఇది అనమాట. సో ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ డిసైడ్ చేసిందనమాట. సో రిసీవింగ్ అప్లికేషన్స్ చూసినట్లయితే మనకు 4వ తారీఖు మార్చి 2024 నుండి జూన్ 20 తారీఖు వరకు ఆన్లైన్ మరి అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటామన్నట్టుగా చెప్పారనమాట. సో ఇక online examinations for DSC 2024 will be conducted tentatively అంటే ఇది తాత్కాలికమైనటువంటి షెడ్యూల్ అనే ఇప్పటి వరకు ఇచ్చారు. 17 నుంచి 31 జూలై వరకు అన్ని ఇవ్వడం అయితే జరిగింది. సో చూద్దాం ఒకవేళ అందులో ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.